నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అలాగే సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
బిగ్ బాస్ గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా నాగార్జున గారి మీద కూడా కేసు వేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తులు, బస్సులు కావచ్చు, ధ్వంసం చేశారు. అండ్ pallavi prashanth కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఆయన గురించి కూడా పోలీసులు గాలింపు చర్యలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన బయటికి వచ్చినప్పుడు పరిస్థితి బాగాలేనప్పుడు వేరే దారి నుంచి వెళ్ళమంటే ఈయన వినకుండా, పోలీసులు చెప్పింది, బిగ్ బాస్ యాజమాన్యం చెప్పింది కూడా వినకుండా వెళ్ళిపోయాడు. ఎంత అంటే శాంతి భద్రతలకి ఎంత డిస్టర్బెన్స్ అయిందో మనం చూసాం కొన్ని వీడియోస్లో. అతను మాట్లాడడం కూడా చూసారు. యూట్యూబ్ ఛానల్స్ వల్లే ఆయన ఇంత ఫేమ్ సంపాదించుకున్నాడు, అదైతే వాస్తవం. దానికి ఇప్పుడు ఆయన విన్నర్ అయినందుకు ఇంటర్వ్యూస్ ఇవ్వమని పడిగాపులు కాస్తుంటే యూట్యూబ్ ఛానల్లో యాంకర్స్ రాత్రి పగలు 2-3 గంటలు నేను ఇవ్వం పో అని చెప్పేసి. దీన్ని ఎట్ట చూడొచ్చు? ఆయన యాటిట్యూడ్ ఏంటి? అసలు ఈ మొత్తం గందరగోళం సృష్టించింది ఎవరంటే మీరేం చెప్తారు?
గందరగోళం అంతా స్క్రిప్ట్ అండి. మనం ఎన్ని ఎన్ని
ఇప్పుడు ఓకే, షోలో స్క్రిప్టెడ్, ఇప్పుడు బయట కూడా స్క్రిప్టెడేనా?
బయట కూడా స్క్రిప్టెడే.
దేనికి?
ఒక హైప్ క్రియేట్ చేయటానికి.
హైప్ క్రియేట్ చేయడానికి. బిగ్ బాస్ అంటే
బిగ్ బాస్ అంటే హైప్ క్రియేట్ అవ్వాలి. ఈ హైప్ క్రియేట్ అయితేనే ఇప్పుడు 6th season బాగా ఎక్కువ మంది చూడలేదు అని చెప్పి సీజన్ అయిపోయిన తర్వాత అసలు మూసేస్తారు అనుకున్నాం.
అవును.
ఇప్పుడు మేము కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాం, బిగ్ బాస్ వద్దు, దీన్ని నిషేధించాలి షోని అని. కానీ వాళ్ళు మొండిగా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సరే, కంటిన్యూ చేస్తూ ఉంటే 6th సీజన్కి వచ్చేసరికి డల్ అయిపోయింది, అడ్వర్టైజ్మెంట్లు తగ్గిపోయినాయి, ఆదాయం తగ్గిపోయింది. అసలు ఈ పరిస్థితుల్లో ఇక అది బిగ్ బాస్ వాళ్ళకే స్వచ్ఛందంగా ఆపేస్తారు అనుకుంటుంటే 7 తీసుకొచ్చారు. 7 తీసుకొచ్చి 7 వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా తెలివిగా, చాలా పకడ్బందీగా ఎలా సెన్సేషన్ తీసుకురావాలి, ఎక్కువ మంది చూసేటట్లుగా చెయ్యాలి. ఇప్పుడు ఎక్కువ మంది వ్యూవర్షిప్ ఉంటేనే కదా టీఆర్పీ రేటింగ్ ఉంటుంది.
అవును, డెఫినెట్లీ
టీఆర్పీ రేటింగ్ ఉంటేనే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి, అడ్వర్టైజ్మెంట్లు వస్తేనే ఆదాయం వస్తుంది. ఇది ఎవరికైనా తెలిసిన విషయమే.
తెలిసిన విషయం, కరెక్ట్.
ఇవన్నీ చేయడం కోసం వాళ్ళు ఏదో ఒక విచిత్రాన్ని అక్కడ తీసుకొచ్చి చూపించటము, రోజు రోజుకి ఆ టాస్కుల పేరుతోటి బీభత్సమైన టాస్కులు, వికృతమైన టాస్కులు అవన్నీ కింద మీద పడటము, అసలు అర్థం పర్థం లేని టాస్కులతోటి జనాలు చూసేటట్లు చేస్తున్నారు.
మనుషుల్లో
ఈ చూసేది కూడా చాలనట్లు పాత అనుభవంలో కౌశల్ ఆర్మీ అని ఒకటి పెట్టారు.
అవును.
అప్పుడు కూడా ఇట్లాగే చాలా అసలు పోటా పోటీగా వచ్చి వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు కనిపిస్తే చంపేసుకుంటారా అనిపించేంత ఉత్కంఠ తీసుకొచ్చారు. ఇప్పుడు వీళ్ళకి అది గుర్తొచ్చి మళ్ళీ అలాంటిది ఒకటి రాజేయాలి అని పనిగట్టుకుని ఓటింగ్ సిస్టమ్ అని పెట్టి ఈ అభిమానులు రైతు బిడ్డ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇతన్ని ఇంకొక అతన్ని అందరూ ఏమనుకున్నారంటే రైతు బిడ్డ అతనికి అంత గ్లామరస్గా లేడు, రెండో అతనే గెలుస్తాడు అని అనుకున్నారు. అనుకుంటే అదేదో అది కాస్త తలకిందులయ్యి రైతు బిడ్డే. ఎందుకంటే పల్లెటూరులో వాళ్ళు కూడా అందరూ చూడాలి అంటే వాళ్ళ తాలూకు వాసన వచ్చేలాగా చెయ్యాలి అనే ఉద్దేశంతో రైతు బిడ్డను పట్టుకొచ్చారు, చేశారు.
సింధు
చేసిన తర్వాత ఈ రైతు బిడ్డని మరి ఈ ఉద్రిక్తత ఇట్లాగే ఉంది. ఇట్లాగే ఉన్న సందర్భంలో ఇదంతా ఈ ఓటింగ్ సిస్టము ఇదంతా కూడా వీళ్ళు చేసుకుంటుందే కదా, యాజమాన్యం చేస్తుందే కదా. వీళ్ళు ఏ విధమైన సంకేతాలు ఇచ్చారో తెలియదు కానీ ఎప్పుడూ రానంతమంది అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి వచ్చారు.
అవును.
అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర 3 గేట్లు ఉంటాయి, 3 వైపుల నుంచి స్టూడియోలోకి రావచ్చు. ఆ మొత్తం 3 వైపులా జనాలు వచ్చేటట్లు చేశారు. వేల మంది వచ్చేసారు. వచ్చేసి అర్ధరాత్రి 2 అయింది, 2 వరకు అలాగే ఉన్నారు. అయితే ఈ పరిస్థితుల్లో ఈ గుమిగూడిన జనాలకు కావచ్చు, ఈ మొత్తం జరిగిన విధ్వంసం కావచ్చు, ఆర్టీసీ బస్సుల విధ్వంసం ఇదంతా 11 లోపే జరిగింది కదా. ఆ జరిగిన దానికి సంబంధించి పోలీసులు ఏం చెప్పారంటే, వీళ్ళని మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఆ గెలిచిన అతను కనుక బయటకు వచ్చాడు, టైటిల్ విన్నర్ కనుక బయటకు వచ్చాడు అంటే చాలా గొడవలు అవుతాయి, అతన్ని రానివ్వకండి అని చెప్పారు. విన్నారా వీళ్ళు? వినలా. ఇప్పుడు 100 రోజులు ఉన్నోడు 101వ రోజు ఉండలేడా అండి? తెల్లారేసరికి వీళ్ళందరూ వెళ్ళిపోతారుగా, పోనీ ఆ రాత్రంతా ఉన్నా కానీ పడిగాపులు కాస్తూ తెల్లారేసరికి వెళ్ళిపోతారు కదా.
అవును.
మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పంపిస్తే ఇంత గందరగోళం జరిగేదిగా.
అంటే వేరే రూట్ నుంచి పంపిద్దాం అనుకున్నారు, బట్ pallavi prashanth వినలేదు. మెయిన్ రూట్ నుంచి ఆర్భాటంగా నేను విన్నర్, నేను వెళ్ళాలి అని ఒక ఇష్యూ వచ్చింది.
ఏమండి, అతను ఎంత అడిగినా కానీ ఈ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కట్టు బానిసల కంటే ఎక్కువ. వాళ్ళు వాళ్ళ మాట కాదన్నారు అని చెప్పడం అనేది పచ్చి అబద్ధం. ఇవాళ వీళ్ళు తప్పుకుంటానికి, ఈ గొడవలన్నింటిలోంచి వీళ్ళు తప్పుకుంటానికి అసలు ఇంత విధ్వంసం ఎట్లా జరిగింది, ఇంతమంది ఎట్లా పోగయ్యారు అనేవన్నీ బయటకు వస్తాయి అనే ఉద్దేశంతో వీళ్ళు చల్లగా చేతులు కడుక్కుని పక్కకు వచ్చేద్దామని చెప్పి మా టీవీ యాజమాన్యం కావచ్చు, బిగ్ బాస్ యాజమాన్యం కావచ్చు, ఈ ప్రొడ్యూసర్స్ వీళ్ళంతా వీళ్ళే కదా, వీళ్ళందరూ ఆడుతున్న నాటకం ఇవాళ.
ఓకే.
ఈ నాటకంలో భాగంగానే మనం ఏదైనా ఈ నాటకంలో భాగంగా చూడాల్సిందే తప్పితే విడిగా చూడటానికి లేదు.
బలి పశువులు ఎవరండి ఇప్పుడు? ప్రజల pallavi prashanth ఎందుకు దుమ్మెత్తిపోస్తున్నారు pallavi prashanth?
ఎందుకు అతని మీద
అమర్దీప కారు పాలు కొట్టుకున్న అమర్దీప.
అసలు కాదండి, అమర్దీప్కి ఇన్సూరెన్స్ వస్తుంది, ఇంకో ఇద్దరు లేడీస్ కార్లు పగిలినాయి వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది, ఆర్టీసీ బస్సులు ప్రభుత్వ ఖజానా నుంచి పోతుంది.
Amardeep 4 రోజులు ఆగితే మర్చిపోతారు, రైతు బిడ్డని మర్చిపోతారు. నష్టం ఎవరికి అంటే మా టీవీకి వచ్చే డబ్బులు మా టీవీకి వస్తాయి. నష్టం ప్రభుత్వానికి నష్టం, ఇన్సూరెన్స్ కంపెనీలకి నష్టం. ఈ ఇద్దరు తప్పితే నష్టపోయేది ఎవరూ లేరు. లేదు ఈ గొడవల్లో ఇరుక్కుని పోలీసులకు దొరికి ఎవరెవరు వాళ్ళు గుర్తించామని అంటున్నారు, వాళ్ళు నష్టపోతారు తప్పితే అసలు ఇక్కడ నష్టపోవాల్సిన పరిస్థితే వస్తే ఎవరు నష్టపోవాలి అంటే అసలు ఈ ప్రేరేపణలన్నీ చేసిన వాళ్ళు నష్టపోవాలి.
అవును. ఎవరు చేస్తుంటారు
వీళ్ళే, మా టీవీ వాళ్ళే, బిగ్ బాస్ యాజమాన్యమే.
బిగ్ బాస్ యాజమాన్యమే.
మీరు అసలు మీకు రెండో డౌట్ అక్కర్లా, ఆ యాజమాన్యం పని కట్టుకుని చేసింది ఇదంతా. చేసి ఇప్పుడు నెమ్మదిగా మా తప్పేమీ లేదు అన్నట్లు కూర్చున్నారు. కానీ అసలు వాళ్ళే ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఇది ఒక వికృతం, ఇది మన సొసైటీకి పనికొచ్చే విషయం కాదు, ఇది ఏ విధంగానూ పనికొచ్చేది కాదు.
ఓకే.
అసలు టీవీ షోస్ చాలానే ఇలా ఉన్నాయి. సరే, అన్ని షోసు జబర్దస్తు ఇట్లన్నీ ఉన్నాయి కాదని అనట్లా, అన్నీ మంచిగా ఉన్నాయి, ఇది ఒక్కటే చెత్తగుందని అనట్లేదు.
అవును.
కాకపోతే ఇది మరీ వికృతంగా, మరీ వికృతమైన ప్రెగ్నెన్సీ టెస్టులు చేయించడం దగ్గర నుంచి ఏదో ఒక రకంగా జనాల దృష్టిని ఆకర్షించాలి, ఎక్కువ మందితో చూపించాలి అనే ఆరాటం తప్పితే వేరేది కనిపించట్లా. ఇప్పుడు కౌన్ బనేగా కరోడ్పతి ఒక షో ఉంది. ఆ షో చూసినందువల్ల
నాలెడ్జ్ గెయిన్ అవుతుంది.
నాలెడ్జి ఆ టైంలో చాలామంది అసలు జనరల్ నాలెడ్జి కోసం పుస్తకాలు తిరిగేసిన సందర్భం అది.
అవును.
అంటే కొత్త కొత్తగా పుస్తకాలు కొనుక్కోవడం, చాలా ఎక్కువగా జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు అమ్ముడుపోయినాయి ఆ సందర్భంలో. ఇప్పటికే అది కొనసాగుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు నాలెడ్జ్ని పెంచుకోవటానికి వయసుతో సంబంధం లేదు. ఒక తాతయ్య అమ్మమ్మ నాలెడ్జ్ పెంచుకున్నారనుకో, ఒక మనవడికి నేర్పిస్తారు. ఒక తల్లిదండ్రి నేర్చుకున్నారనుకోండి, పిల్లలకి నేర్పిస్తారు. ఈ పిల్లలు నేర్చుకుంటే వాళ్ళ చదువుల్లో ఉపయోగం ఉంటుంది. అలాగే ఎంప్లాయ్మెంట్ కోసం చూసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
కరెక్ట్.
అలాంటి షో ఎంతో కొంత ఉపయోగం. కానీ ఈ షో దేనికి ఉపయోగం అని దీన్ని అసలు ఇలా కొనసాగిస్తా వెళ్తున్నారు. పైగా ఒక కృత్రిమమైన
ఇల్లు తయారు చేసి ఉచ్చు.
ఉత్సుకతని, అంటే మనకి ఇంట్రెస్ట్ కలిగించేలాగా చేయడం.
కరెక్ట్.
ఈ బిగ్ బాస్ హౌసు ఇప్పుడు స్టూడియోకి రెంట్ వస్తుంది, బిగ్ బాస్ దీని మీద ఆ మా టీవీకి విపరీతమైన డబ్బులు వస్తాయి. పైగా ఇవన్నీ జరిగిన తర్వాత టీఆర్పీ రేట్ పెరిగి వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు వచ్చి మరింత డబ్బులు వచ్చిన తర్వాత ఈ వాటాలు అమ్ముకోవటం ద్వారా మళ్ళీ డబ్బులు, కేవలం డబ్బు తప్పితే ఏమీ లేదు అక్కడ.
మరింత డబ్బులు. సో మొత్తానికి నిజంగానే ఈ తప్పిదమంతా ముమ్మాటికి మా టీవీ యాజమాన్యందే అంటారు.
మా టీవీ యాజమాన్యాందే. అందుకని ఇప్పుడు చేయవలసింది ఏంటి?
మరి నాగార్జున గారు బాధ్యత వహించి ముందుకే వెళ్ళాల్సిందిగా మనవి చేసుకుంటున్నారా లేకపోతే ఏంటి అసలు?
అసలు నాగార్జున కూడా డబ్బులు ఇస్తేనే చేస్తున్నాడు. ఆయన ఒక్కడనే బాధ్యుని చేయటం కూడా కరెక్ట్ కాదండి. ఇక్కడ ఎవరెవరిని బాధ్యులు చేయాలి అంటే అసలు ఈ షోకి ప్రొడ్యూసర్స్ ఎవరు, వాళ్ళనే బాధ్యుల్ని చేయాలి. నాగార్జున ఒక్కడిని బాధ్యుని చేయటం కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ షో యాజమాన్యాన్ని దగ్గర నుంచే ఈ డబ్బులన్నీ కట్టించాలి. ఆర్టీసీకి మా టీవీ యాజమాన్యమే డబ్బులు కట్టాలి. ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు ఎంతైతే క్లెయిమ్ ఉంటుందో ఆ క్లెయిమ్ కూడా వీళ్ళే కట్టాలి. ఈ ఎవరైతే ఈ పిల్లలు వచ్చారో వీళ్ళందరికీ ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు కదా. ఇప్పుడు ఎక్కడా ఒక్కడుగు కూడా వెనక్కి వేయటానికి వీల్లేదు ఈ విషయంలో. అందరికీ బుద్ధి రావాల్సిన పరిస్థితి ఇది.
డెఫినెట్లీ. సో చూద్దాం, వేచి చూద్దాం కృష్ణకుమారి గారు అసలు నిజంగా ఎటు వైపుకి ఇది మల్లుతుందో చూడాలి. Thank you so much.
Thank you so much.